నా పేరు ఎస్కే మునివర్. నాకు ఇద్దరు అమ్మాయిలు, చిన్నపిల్లలు. ఈ ఇంట్లో ఉండేసి మూడు కుటుంబాలు ఉన్నాము. ఇల్లు లేక ఒకే ఇంట్లో మేము చాలా ఇబ్బంది పడ్డాము. ఇంతకుముందు ఆ, మొత్తం వర్షం వచ్చినా కానీ వరద వచ్చినా మొత్తం ఇదంతా బురద బురదగా ఉండేది. రేకులు మొత్తం కారిపోవడం, మొత్తం బెజ్జాలు పడి చాలా ఇబ్బందిగా ఉన్నాము. టీఆర్ఎస్ గవర్నమెంట్ పది సంవత్సరాలు ఉన్నా కానీ మాకు ఇల్లు అనేది ఎవరు ఇవ్వలేదు. ఈ గవర్నమెంట్ వచ్చినాక మాకు కొత్త ఇల్లు ఇచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఇదే కాంగ్రెస్ గవర్నమెంట్ ఇంకా ఇంకా రాబోయే రోజుల్లో ఇదే పాలన పాలించాలని మేము మా రేవంత్ అన్న కోరుకుంటున్నాము. పొంగులేటి శ్రీనన్న గారు మాకు చాలా హెల్ప్ చేశారు. ఈ రోజు మాకు రేషన్ కార్డు వచ్చింది, అలాగే ఇల్లు వచ్చింది. మేము కరెంట్ బిల్లు కూడా జీరో ఫ్రీ బిల్ వస్తుంది. కానీ ఈ రోజు మాకు ఎంతో హ్యాపీగా ఉంది, ఎంతో సంతోషంగా ఉంది. పొంగులేటి శ్రీనన్న గారికి, రేవంత్ అన్న గారికి చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.